మిరాకిల్ ఎంటర్టైన్మెంట్ క్లబ్ విశాఖ పౌర గ్రంథాలయంలో క్రోధీ నామ సంవత్సరం ఉగాది సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో చిన్నారులచే నాట్య ప్రదర్శనలు, సంగీత వాయిద్యాలు, సినీ గీతాలు, పద్యాలు, కవితాగానం ఆలపించడమైనది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సమాజ సేవకులు పంపాన ఆనంద్ దంపతులు, మిత్రులు మురళీకృష్ణ, శ్రీనివాస్ నిర్వాహకులు నిర్వహించారు. చిన్నారులకు, నాట్య మయూరులకు, సంగీత వాద్య బాలలకు మెమోంటోలు, సర్టిఫికెట్స్ ఆనంద్ మిత్రులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ ఉగాది కవిత అందాల హరివిల్లు శ్రోతలకు అలరించడమైనది. పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు, కళాభిమానులు పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేశారు.
అందరికీ క్రోధీ నామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన తల్లిదండ్రులకు, వాళ్ళ పిల్లలకు, చిన్నారులకు, పెద్దలకు అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ ఈ మిరాకిల్ డ్యాన్స్ అకాడమీ ఎంటర్టైన్మెంట్ అయిన అధినేత శ్రీ షకీల్ గారు గత ఐదు సంవత్సరాల నుంచి నాకు బాగా తెలుసు. ఎన్నో కార్యక్రమాలు చక్కగా నిర్వహిస్తూ పిల్లల్లో ఉన్న ప్రతిభను బయటకు వెలుగు తీస్తూ మన సంప్రదాయ నృత్యాలని, మన సంస్కృతిని, మన ఆచారాల్లో ఉన్న ఉన్నతిని మనకి ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మన అందరికీ తెలియజేస్తూ మనకు సంతోషపరుస్తూ వాళ్ళ వాళ్ళ విభిన్న నాటకాలలో ఉంటూ విభిన్న రంగాలలో నేర్చుకున్న ఆ నాట్యం అవని, పాటలు అవని, మ్యూజిక్ ఆర్కెస్ట్రా అవని, ఏదైనా సరే మన కళలను ప్రోత్సహిస్తూ, చిన్నారులను ప్రోత్సహిస్తూ, అలాగే వారికి ముఖ్యంగా ఇటువంటి మన సంప్రదాయ నృత్యాలు నేర్పిస్తున్న తల్లిదండ్రులకు కూడా నా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు నేను ఒక చిన్న కవిత ద్వారా ఈ ఉగాది సందర్భంగా మీకు వినిపించదలుచుకున్నాను. నా కవిత పేరు ఆనందాల హరివిల్లు. ఎందుకంటే నా పేరు ఆనందే కాబట్టి నేను ఆనందాల హరివిల్లు అని చిన్న కవిత ద్వారా మిమ్మల్ని అలరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది ఉగాది, కొత్త ఆశలకు పునాది, ప్రకృతికి మనిషికి ఒక వారధి, మానవ జీవన గమనానికి రథ సారథి, మన తెలుగువారి ఆనందాల ఉగాది. ఉగాది పచ్చడిలో విభిన్న రుచులు, మానవ సంబంధాలకు అవి పోలికలు, తెలుగువారి సంబరాలు తెలుగు తల్లికి తలంబ్రాలు. ఉగాది పండుగ ఉత్సాహానికి సూచిక, షడ్రుచులకు ప్రతీక. వచ్చింది వచ్చింది ఉగాది, సంతోషాలు కురిపించేది వేడుకది. గుమ్మానికి మామిడి తోరణం, ప్రారంభానికి శుభతరుణం, సంబరాల సవ్వడికి ఈ తరుణం. వచ్చింది వచ్చింది ఉగాది, సంతోషాలు కురిపించే వేడుకది. కోయిల స్వరాలు మధురిమలు, విభిన్న రుచులు ఘుమఘుమలు, మానవాళికి దారి చూపే వారధి, సంతోషాలు కురిపించే వేడుకది, వెలుగు కిరణాలు ఆస్వాదించే ఉగాది. విరబూసింది వసంతకాలం, జీవిత ఆరంభానికి మూలం. మనందరికీ కావాలి సుశీలం, సంతోషాలు కురిపించే వేడుకది, తెలుగు తరంగాలు ప్రసాదించే ఉగాది. మన తెలుగువారందరూ ఈ ఉగాది నుండి ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, బంధుమిత్రులతో సుఖ సంతోషాలతో గడుపుదాం. ఈ క్రోధీ నామ సంవత్సరంలో అందరి ఆనందాన్ని ఆకాంక్షించి మీ ఆనందం ద్వారా ఈ కవిత మీకు వినిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
Wow sir, thank you sir, చాలా బాగా ఉంది. Thank you అండి. ఏం చెప్తూ సాంగ్ పాడతారా? ఆ, చివరిగా ఒక్క సాంగ్తో కంప్లీట్ అవుతుంది. దయచేసి వీళ్ళిద్దరికీ చేస్తా కానీ పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు.
కాల్చిన తరువులు చిగురించు వరములంద చైత్రరథమునెక్కి చైతన్య దీప్తితో అరుదెంచె ఆమని పరుగునంది. మామిడి తోరణ మంగళవాకిళ్ళు స్వాగత వాద్యాలు స్వరము చేయ శోభాయమానమౌ శుభములు చేకూర్చ శ్రీక్రోధి అనుదెంచె సిరులనీయ. పచ్చడి సేవన పంచాంగ శ్రవణము ఆయురారోగ్యము నందజేయు.